Hi friends, welcome to our channel. ఈరోజు నేను చికెన్ బిర్యానీ అండి, ఫ్రై పీస్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. 3 kgs దాకా చేస్తున్నాను నేను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. నేను 3 kgs chicken తీసుకొని దానికి సరిపడా కారము, ఉప్పు, అలాగే పసుపు, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, గరం మసాలా, చూడండి మిరియాల పొడి కొద్దిగా, ఇవన్నీ వేసుకున్నాక దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. 3 kgs కదండి, నేను ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను, మీరు చూసి సరిపడా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ మొత్తం పిండిన రసం ఎక్కువ ఉంది, చిన్న అయితే 2 వేసుకోండి నిమ్మకాయ రసం. అలాగే కొద్దిగా కసూరి మేతి అండి, ఇది కొద్దిగా ఫ్రై చేసి ఇట్లా పొడి నలిపి వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఒక 1 అవర్ పక్కకు పెట్టుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా సరే కానీ పక్కకు పెట్టుకోండి. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వీటిలో ఉన్నాయన్నీ చూసి మీరు మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోండి. నేను మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకున్నాను నేను. ఆలోపు మనము ఒక కడాయి తీసుకొని మిర్చి గసాలా ఇస్తారు కదా మనకు హోటల్లో, అది చేసుకుందాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ అండి, పెద్ద సైజు తీసుకున్నాను, చిన్నవి అయితే ఒక 2 తీసుకోవాలి. చూసారు, ఇది ఇలా ఫ్రై చేసుకుంటూ దీంట్లో కొద్దిగా మనము కరివేపాకు వేసుకొని మళ్ళీ కొద్దిగా కలుపుకోండి. ఇది చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోండి. ఈ మిర్చి గసాలా హోటల్లో ఇచ్చింది బాగుంటుంది కదా, అలాగే అదే విధంగా మనం చేసుకుందాము. కాకపోతే మిర్చి వేయము. ఇందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఫ్రెష్ది అయితే బాగుంటుంది. ఇది కొంచెం మగ్గినాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే మనము టమాటా ఒక 2 తీసుకున్నాను నేను, పెద్ద సైజు టమాటా అండి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇక చూడండి, ఇది మొత్తం దగ్గర పడింది కదా. ఇది స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకోవాలి దీన్ని చల్లారినాక. అందులోనే నేను మిక్సీలో కొబ్బరి, గసగసాల, బాదం, కాజు వేసుకున్నాను, మీరు కూడా అలాగే వేసుకోండి. అందులోనే నేను ఇది టమాటా ఆనియన్ ఫ్రై చేసాము కదా, అది కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఇది మెత్తటి పేస్ట్ లాగా ఫ్రై చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి, సారీ. ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోండి.
కొద్దిగా ఆయిల్ వేసుకోండి ఇందులో. అలాగే కొద్దిగా జీలకర్ర, మనకు కావలసిన మసాలాలండి దాల్చిన చెక్క, లవంగాల, ఇలాచి, అలాగే బగారాకు, స్టార్ అనాస పువ్వు అండి. ఇవి వేసుకొని కొంచెం ఫ్రై కాగానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి నేను ఇలా కలుపుకుంటున్నా. ఇది కొద్దిగా ఉడకాలి, బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందులో కారం వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత సరిపడా వేసుకోండి. నేను సాల్ట్ కొద్దిగానే వేస్తాను, కారంలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది మాకు. అలాగే ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఈ రెండు వేసుకొని కలుపుకోండి చక్కగా. ఈ కారం కూడా అందులో ఉడకాలి కదా, కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా కలుపుతూ ఉండండి. సాల్ట్ కొద్దిగా వేసుకోండి. ఒకవేళ మీ కారంలో సాల్ట్ లేదంటే మీరు సరిపడా వేసుకోండి.
మామయ్య ఫోన్ చేసి చెప్తే బాగుండదు కదా, రోజు అన్న నీతో మెసేజ్.
ఇలా మూత పెట్టి ఫ్రై చిన్నగా పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుతుండాలండి, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడు నేను ఇందులో కసూరి మేతి నలిపి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చక్కగా కలిపినాక మనకు వాటర్ ఎంత సరిపడుతుందో అదే థిక్నెస్ చూసుకొని వేసుకోండి వాటరు. ఇలా మొత్తం కలుపుకోవాలి చక్కగా. చూసారా, ఇది కొద్దిగా దగ్గరికి పడేంత వరకు ఉడికించండి. అందులో లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కొంచెం దగ్గర పడిపోయింది. ఇలా అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు సర్వ్ చేసుకోండి. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలింది. చాలా బాగుంది టేస్ట్ మాత్రం ఇది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. చూసారా, ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనము చికెన్ ఆల్రెడీ కలిపి పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రై చేయడం కోసము ఒక గిన్నె పెట్టుకోండి. నేను 3 kgs కాబట్టి పెద్దది పెట్టుకున్నాను. దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను నేను. ముందుగా ఆనియన్ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకొని దీంట్లో మనము ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ వేయాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో మనము టమాటా పేస్ట్ అండి, నేను ఒక 3-4 తీసుకున్నాను టమాటాలు, మెత్తటి పేస్ట్ లాగా చేసి వేసుకున్నాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మనము ఇంకా అల్లం వెల్లిపాయ, పసుపు కొంచెం కొంచెం వేసుకోండి. ఆల్రెడీ నేను చికెన్లో వేసాను కదా, మళ్ళీ కొద్దిగా ఇందులో ఫ్రైలో వేసుకుంటున్నా, ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతుందని. ఇలా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ. మంట మాత్రం సిమ్లో పెట్టుకోవాలి.
ఇది గ్రేవీ కోసం అండి, అంటే ఫ్రై కదా చికెను, దానికి పీస్కి గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా కొంచెమన్నా. అట్లా ఇలా పసుపు వేసుకొని ఇందులోనే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం చక్కగా కలిసినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చూసాను, ఇలా వేసుకొని కొంచెం ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అడగంటకుండా చూస్తూ ఉండాలి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టండి. ఆల్రెడీ 3 kgs chicken కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టండి. సిమ్లో పెడితే సరిగా ఉడకదు. చూడండి, ఇలా కలుపుకుంటూ చేయాలి. మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పక్కకు ఉడకనివ్వండి. అలాగే మనం పక్కకు ఒక గిన్నె తీసుకొని రైస్ అండి, రైస్ కూడా చేయాలి కదా, ఆలోపు ఆ రైస్ ఉడుకుతుంది. ఇలా అన్ని మసాలా అంటే సాజీరా, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గ, బగారాకు, చెక్క వేసుకున్నాను నేను. స్టార్ పువ్వు కూడా వేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి ఒక 5-6. ఇవి కొంచెం ఫ్రై అవుతుంటే ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను నేను. చూసారా, ఇలా కొద్దిగా ఫ్రై అవుతుంటే దీంట్లోనే కొద్దిగా పుదీనా వేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా మనకి, అవి కూడా వేసుకోండి కొంచెము. నేను ముందుగానే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను కాబట్టి కొన్ని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా కొన్ని అన్నంలోకి కూడా కావాలి బిర్యానీ చేసేటప్పుడు. అలాగే ఇందులో కొద్దిగా ఒక 2 స్పూన్లంత పెరుగు వేసుకోండి. ఇది అన్నం పోపు అండి. ఇది ఫ్రై పీస్ బిర్యానీ కదా, ఇలాగే చేయాలి, అలా అయితేనే బాగుంటుంది. మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోకి వెళ్ళి కొంచెం వేసుకోండి అన్నంలో. ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోండి. మిక్సీ పట్టుకున్న మసాలా కూడా కొద్దిగా వేసుకోండి, కొద్దిగా మిగిల్చండి. చూసారా, ఇప్పుడు చికెన్ కూడా పక్కన ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉండండి. రైస్కు మనము ముందుగా నేను 3 kgs chicken తీసుకున్నాను కదా, దానికి సరిపడా రైసు 2.5 దాకా తీసుకున్నాను రైసు బాస్మతి. ముందుగానే హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాను. ఆ రైస్ వాటర్ అంతా వంపి ఇలా వేసుకోవాలి. ఈ మసాలా ఒక్కసారి కలిసేలాగా కలుపుకోండి రైస్ని. ఇందులో వాటర్ మీరు ఎన్ని వేస్తారో సరిపడా చూసుకొని వేయండి. నేను 2.5 kgs ఉన్నాయి కదా, వాటికి సరిపడా వాటర్ వేసుకున్నాను. అలాగే చికెన్ చూడండి ఇలా ఫ్రై అవుతుంది కదా, మనము మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా ఇందులో వేసేయండి. కొంచెం అన్నంలో వేసినాం కదా, మిగిలింది ఇందులో వేసుకొని అందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోండి. మళ్ళీ ఆలోపు ఒక సైడ్ అన్నం అవుతూ ఉంది మనకి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అన్నం ఉడుకుతుంటే మధ్యలో కలుపుకోండి, మరి ఎక్కువ కలపకండి. చూసారా, నేను ఈ చికెన్లోంచి కొంచెం తీస్తున్నాను. అడుగున కొంచెం చికెన్ ఉంచి రైస్ వేసి మళ్ళీ పైకి వేద్దామని. చూడండి, ఆనియన్ ఫ్రై ఆనియన్ వేసి అలాగే అన్నం ఉడుకుతుంది కదా, అన్నం వేస్తున్నాను. ఆల్మోస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కాకపోతే కొంచెం టైం లేదని నేను 70% ఉడకగానే వేసిన. ఇలా వేసుకొని మళ్ళీ దీని మీద మిగిలిన చికెన్ ఉంది కదా, అదంతా పెట్టేసుకోండి. రైస్ అంతా వేసేసుకొని దానిపైన కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. వేసుకొని దమ్ పెట్టాలండి. ఒక నేను 30 మినిట్స్ పెట్టిన. ఆల్రెడీ చికెన్ ఫ్రై అయిపోయింది కాబట్టి రైస్ కూడా 70% ఉడికి ఉండే కదా. అలాగా చూడండి ఎంత చక్కగా వచ్చిందంటే బిర్యానీ చాలా టేస్ట్ అయింది. మా పిల్లలకు బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను రైతా గ్రేవీ పెట్టలేదండి, మీరు కూడా పక్కకు పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thanks for watching. Please subscribe, like, share చేయండి. Thanks for watching.